తల్లిగా తండ్రిగా మన బిడ్డల కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను కలిగి ఉంటాం. నా కుమారుడు ఎలాగ ఎదగాలి, నా కుమార్తె ఎలాగా ఎదగాలి అని భౌతికమైనటువంటి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనమే మన బిడ్డల కొరకు ఒక ప్రణాళిక కలిగి, నా కుమారుడు ఇటు స్థాయిలో ఉండాలి, నా కుమార్తె ఇటు స్థాయిలో ఉండాలి అని చెప్పి వారి కొరకు మనం అనేకమైనటువంటి ప్రణాళికలను సిద్ధపరుస్తూ అనేకమైనటువంటి సూచనలు వారికి చేస్తూ ఉంటాం. తల్లిదండ్రులైనటువంటి మన ఆశ ఏమిటయ్యా అంటే మన బిడ్డలు ఉన్నత స్థితిలో ఉండాలి, మనం కలలుగంటున్నటువంటి అట్టి కలలను నెరవేర్చుకోవాలి అని తల్లిదండ్రులుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. అలాగే మనలను నిర్మించినటువంటి దేవాతి దేవుడు కూడా తన చేత నిర్మించబడినటువంటి మనము మనము కూడా ఆయన చిత్తాన్ని నెరవేర్చేటువంటి వారుగా ఉండాలని ఆయన మనలను నిర్మించాడు. అందుకని దేవుని యొక్క వాక్యంలో కొన్ని మాటలను రాయించి ఉంచాడు. ఆ మాటలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుణ్ణి దేవుడిగా కలిగినటువంటి మనము, తండ్రిగా కలిగినటువంటి మనము, దేవుడిగా కలిగినటువంటి మనము, ఆయన మనము మనకిచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానం ఏమిటయ్యా అంటే, మనకిచ్చేటువంటి సలహా ఏమిటయ్యా అంటే, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలను మనం చదువుకోగలిగినట్లయితే, నూతన నిబంధనలో నూట ఎనభై మూడవ పేజీ కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుంచి మనం కొన్ని మాటలు మనం చదువుకుంటున్నట్లయితే,
మీరు క్రీస్తుతో కూడా
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
పైనున్న వాటినే వెదకుడి.
పై పైనున్నటువంటి వాటిని వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
అక్కడ పైనున్న
పైనున్న వాటి మీదనే గాని
భూ సంబంధమైన వాటి మీద
భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి.
వెదకుడి. ఏలయనగా మీరు మృతి నొందితిరి,
ఎలాగనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుకు కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
మీ జీవము క్రీస్తులో దాచబడి.
చాలు.
దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ప్రణాళిక, దేవుడు ఈ మట్టి దేహాలను ప్రేమించి మహిమలోకానికి చేర్చడానికి దేవుని బిడ్డలకు, కుమారులకు, కుమార్తెలకు ఉన్నటువంటి మనకి ఆయన ఇచ్చేటువంటిది ఒక ఆలోచన. ఆయన ఇచ్చేటువంటిది ఏమిటయ్యా అంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడినటువంటి వారై పైనున్న వాటినే వెదకుడి. అక్కడ రెండవ వచనంలో ఒక మాట ఉంది, పైనున్న వాటి మీదనే ఆ భూ సంబంధమైనటువంటి వాటి మీద మనసు పెట్టుకొనవద్దు, ఎలా అనగా మీరు మృతి పొందితిరి.
కానీ భూసంబంధమైన ఏలయనగా మీరు మృతి పొంది జీవము క్రీస్తుతో కూడా
చాలు. యేసుక్రీస్తుని నమ్మినటువంటి వారికి దేవుడు ఇస్తున్నటువంటి ఒక మాట, చెబుతున్నటువంటి సజెషన్ ఏంటయ్యా అంటే, మనం ఎట్టి స్థితిలో ఉన్నామో ఈ భూమి మీద చెబుతూ ఉన్నాడు. యేసు క్రీస్తుని నమ్మినటువంటి మనమట క్రీస్తుతో కూడా మృతులయ్యామంట. క్రీస్తుతో కూడా మృతులయ్యాం అంటే దాని అర్థం ఏంటి? మనం కూడా చనిపోయాం. నిజంగా చనిపోయామా? మరి ఎలాగ చనిపోయాం? ఎలాగ చనిపోయాం అని అంటే, క్రీస్తుని మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకునేటప్పుడు మనం ఏం చేస్తాం? నీళ్ళల్లో ముంచుతారు కదా. నీటిలో మనం మునిగేటప్పుడు ఈ భౌతికమైనటువంటి శరీర సంబంధమైనటువంటి లోకమును చాలించి, శరీర సంబంధమైనటువంటి కోరికలను చాలించి ఆత్మీయంగా మనము నూతనంగా బ్రతకటానికి ఈ లోక సంబంధమైన మనస్సును ఆ నీళ్ళల్లో ప్రాతిపెట్టి మళ్ళా ఆత్మీయంగా మనము ఏం చేస్తున్నామంటే బ్రతుకుతూ ఉన్నాం. అందుకని యేసు ప్రభు వారు కూడా చనిపోయారు, మూడవ దినమున లేపబడ్డారు. మరి దేవుని నమ్మినటువంటి మనకు మనం కూడా మృతులయ్యామంట. మనము కూడా ఎలా మృతులయ్యామో అదే గ్రంథములో రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదవండి. ఎలాగ మనం మృతులయ్యామో
మీరు బాప్తిస్మమందు
పన్నెండవ అచ్చు వచనాన్ని మనం చదివినట్లయితే, మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై
మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి మృతుల నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా
ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించడం ద్వారా ఆయనతో కూడా లేచి చాలని.
ఆయనతో కూడా
మనం ఏమయ్యామంటే బాప్తిసం ద్వారా చనిపోయాం. బాప్తిస్మము ద్వారా మనం ఏమయ్యామంటే ఆయనతో కూడా ఏం చేసింది తెలుసా? ఈ లోక ప్రపంచాన్ని లేదంటే ఈ లోక మనస్సును మనం కూడా ఏం చేసింది తెలుసా? పాతి పెట్టబడ్డాం.
పాతి పెట్టబడిన దానికి మరలా పైకి వచ్చిందా? రాదండి. మన శరీరంలో మన మనస్సులో దేవునికి ప్రథమ స్థానం ఇస్తూ ఈ లోకపరమైనటువంటి మనసును ఏం చేసాం తెలుసా? పాతి పెట్టాం. ఎప్పుడు? మారు మనసు పొంది బాప్తిస్మము ద్వారా పాతి పెట్టాం. పాతి పెట్టబడినటువంటి మనిషి మరలా చనిపోయినటువంటి మనిషిని పాతి పెడితే మరలా బయటికి రాడు కదా. అలాగే మనము కూడా మన మనస్సును, లోకపు మనసును, ఇహలోకపు మనసుని మనము మారు మనసు బాప్తిస్మం ద్వారా ఏం చేస్తున్నాం తెలుసా? పాతి పెట్టేస్తున్నాం. యేసు క్రీస్తు వలె మనము కూడా పాతి పెట్టాం. మరి ఏమి లేస్తుంది అని అంటే ఆయనలో విశ్వాసం ఉంచడం ద్వారా నూతనమైనటువంటి స్వభావాన్ని దేవుడు మనకు ఇస్తున్నాడు. ఆ నూతన స్వభావాన్ని మనం ప్రారంభించడానికి ఆయన చెబుతున్నాడు, ఒకరు క్రీస్తుని నమ్మినట్లయితే వారిలో ఇదిగో ఇది కనపడకూడదు. అమ్మా, ఎవరైనా చనిపోయారు అనుకోండి, పాతి పెట్టామనుకోండి, వాళ్ళు మళ్ళీ బయట తిరుగుతారా? తిరగరు కదా. మనలో కూడా మన మనసులో మనం బాప్తిస్మము పొంది మారు మనసు పొంది చంపేసినటువంటి వాటిని మరలా మనకి కనపడనే కనపడకూడదట. ఏమి కనపడకూడదు మనలో అంటే కింద చదవండి ఒకసారి. ఆ మూడవ అధ్యాయంలో ఐదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, కావున భూమి మీద ఉన్నటువంటి మీ అవయవములు అనగా, ఒక్క నిమిషం, భూమి మీద శారీరకంగా బ్రతుకుతున్నటువంటి మనము, దేవుని నమ్మినటువంటి మనము, ఈ లోకములో దేవుని నమ్మినటువంటి వారు బ్రతుకుతున్నట్లుగా అనేకులు బ్రతుకుతున్నారు కదా, వారికి కొన్ని అవయవాలు ఉన్నాయంట.
కావున భూమి మీదనున్న జారత్వమును,
సర్వసాధారణంగా మనకైతే కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు ఇవి ఉంటాయి కదా ప్రతి మనిషికి. కానీ లోకములో కాకుండా, పరలోకములో కాకుండా ఈ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించే వాళ్ళకి కొన్ని అవయవాలు ఉన్నాయి. ఆ అవయవాలు ఏంటయ్యా అంటే కింద చదువుతున్నట్లయితే, కావున భూమి మీద ఉన్నటువంటి మీ అవయవములు అనగా జారత్వము, అపవిత్రతయు, కామాతురతయు, దురాశలు, విగ్రహారాధన అయినటువంటి ధనాపేక్షను చంపివేయుడి.
జారత్వము, అపవిత్రత, కామదురాశ, దురాశ, విగ్రహారాధన.
ఎప్పుడు చంపాలి? ఎప్పుడు తెలుసా? మనము మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటున్నాం అంటున్నామే, నీళ్ళలో పాతి పెడుతున్నాం అంటున్నాం కదా, మునిగి లెగుస్తున్నాం. నీళ్ళలో ముంచబడటం అంటే ఇదిగో వీటన్నిటిని కూడా ఏం చేస్తున్నాం తెలుసా? మనము బరియలు చేసేస్తున్నాం, సమాధి చేసేస్తున్నాం. ఒక మనిషిని సమాధి చేస్తే మరలా బయట ఎలా కనపడకుండా ఉంటాడో, మనలో ఉన్నటువంటి క్రీస్తుని నమ్మినటువంటి మనము కూడా ఇది ఈ లక్షణాలన్నీ ఏం చేయాలి చెప్పండి? పాతి పెట్టబడాలి.
అవి పాతి పెట్టబడకపోతే మనము ఆత్మీయంగా బ్రతికి లేము, నూతనమైనటువంటి జన్మను పొందలేదు, మారు మనసు పొందలేదు అని దేవుని యొక్క వాక్యము చెబుతూ ఉంది. అందుకని ఆ పద పదవచనములో పదవచనములో కూడా మనం చూసినట్లయితే, దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము గల నిమిత్తము దాన్ని సృజించినటువంటి వారిని పోలిక చొప్పున నూతన పరచబడుచున్నటువంటి నవీన స్వభావమును ధరించుకొనుడి. ఏం చేయాలంటండి? నవీన స్వభావం అంట, కొత్త స్వభావమును మనము ధరించుకోవాలి. నూతన స్వభావాన్ని మనం ధరించుకోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతాను, మీకు చక్కగా అర్థమవటానికి. ఎలా కలిసిందో తెలియదు, కోడి గుడ్లు పొదుగుతూ ఉంటే పక్షి గుడ్డు కూడా దాంట్లో కలిసిపోయింది. పక్షి గుడ్డు కూడా కోడి గుడ్లలో కలిసిపోయింది. కోడి పొదిగిన తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత పిల్లలతో పాటు ఇది కూడా వచ్చింది. ఆ కోడి పిల్లలతో పాటు తిరుగుతుంది, ఆ గింజలు వేస్తే తింటుంది, అది ఎటు వెళ్తే వెళ్తుంది, తల్లి వెంట పడుతుంది, ఆ పిల్లల వెంటనే తిరుగుతూ ఉంది. కొంత వయసు వచ్చిన తర్వాత అది ఎదుగుతూ ఉంది, కోడి పిల్లలతో పాటు ఎదుగుతూ ఉంది, వాటితో సహవాసం చేస్తా ఉంది. వాటితో సహవాసం చేసి సహవాసం చేసి దానికి ఒక స్వభావం ఉంటది కదా. పక్షి స్వభావం ఆకాశంలో ఎగురుతుంది, కోడి పిల్లలు భూమి మీద తిరుగుతాయి. ఆ పక్షి స్వభావం కలిగినటువంటి చిన్న పిల్ల అది కోడి పిల్లలతో తిరుగుతుంది, కానీ ఆకాశంలో ఎగిరేటువంటి పక్షిని చూసినప్పుడల్లా దీనికి ఒక లోపల నూతనమైనటువంటి ఉత్సాహం కలుగుతుంది. ఏంటంటే ఆ పక్కన ఉన్నటువంటి కోడి పిల్ల తిరుగుతుంది, అమ్మాయి అది ఏంటో పక్షి ఎగురుతుంటే పైన ఎగురుతుంటే నాకు కూడా ఎగరాలనిపిస్తుంది అని చెబుతుంది. పక్కన ఉన్న నన్ను, ఏ ఊరుకో, మన తల్లి ఎవరు? కోడి కదా. ఎన్ని రోజులు బట్టి మనందరం కలిసి తిరుగుతున్నాం, గింజలేస్తున్నారా, ఆ పాలులన్నీ వెలుగుతున్నావా, ఆ పురుగు పుట్ట తింటున్నావా, పైకి ఎన్ని చూస్తున్నావేంటి, పైకి ఎగరాలని చూస్తున్నావేంటి అని చెబుతూ ఉందంట. నిజంగా దానికి ఒక స్వభావం ఉంది పక్షికి. భూమి మీద నడవటం కాదు, అది గాలిలో ఎగరాలి, ఎగిరేటువంటి స్వభావం. దేవుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్వభావాన్ని ఇచ్చాడు. మాటి మాటికి ఇది దానితో చెప్పటం, ఆ కోడిపిల్ల దాన్ని సముదాయించటం. వాస్తవానికి నిజంగా అది ఎదిగిన తరువాత ఒక్కసారి రెక్కలు జాడించి ఒక్కసారి ఎగిరితే బాగుండేదేమో, కానీ ఇది పక్కన దాని మాటలు విని దాంతో పాటే నడుచుకుంటూ పోతా ఉంది. పైన ఎగురుతున్నటువంటి పక్షులు చూసినప్పుడల్లా దాని మనసులో ఏం కలుగుతుంది? నూతనమైనటువంటి ఉత్సాహం కలుగుతుంది, నేను కూడా ఎగిరితే బాగుండు అనుకోని. దానికి ఉన్నటువంటి రెక్కలు దీనికి ఉన్నాయి, పక్షికున్నటువంటివి కాళ్ళు అన్ని, దాని స్వభావం అంతా కూడా అదే. కానీ అది వేటితో సహవాసం చేయటం బట్టి అలాగుందంటే భూమి మీద తిరిగేటువంటి కోడి పిల్లలతో సహవాసం చేయబట్టి.
వాటితో సహవాసం చేయబట్టి అదేం చేస్తుంది తెలుసా? రెక్కలు ఉన్నప్పటికీ, శక్తి ఉన్నప్పటికీ, బలం ఉన్నప్పటికీ ఎగరలేకపోతుంది. మనం కూడా ఈ లోకంలో బ్రతుకుతున్నాం, కానీ ఈ లోకములో లోక ఆచారాలతో, సాంప్రదాయాలతో, లోకస్తులతో బ్రతుకుడు ద్వారా ఇదిగోండి మన పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మనము దేవుడిని ఆరాధించాలని అనుకుంటున్నాం, కానీ మనకున్నటువంటి ఐహిక విచారములు అంటే చూసారా, అవి మనం ఏం చేస్తాయో తెలుసా? అణిచివేస్తా ఉన్నాయి. అందుకనే దేవుడు ఆ వాక్యాన్ని చెబుతూ ఆయన ఆ మాట చెబుతూ ఉన్నాడు. ఎంత చక్కగా ఉందో చూడండి ఆ మాటను, దేని దేని చంపాలో అని. కావున భూమి మీద ఉన్నటువంటి మీ అవయవములు అనగా జారత్వము, అపవిత్రతయు, కామాతురతయు, దురాశయు, విగ్రహారాధన ధనాపేక్షను చంపి మన నూతనమైనటువంటి మా నూతనమైనటువంటి స్వభావాన్ని మనము కలిగి ఉండాలి అని అంటున్నాడు. అంతేకాదు, ఏమేమి మనం కలిగి ఉండాలో ఇంకా పన్నెండవ వచనంలో మనం జ్ఞాపకం చేసినట్లయితే చూడండి, పన్నెండవ వచనము, కాగా దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారు పరిశుద్ధులను ప్రియులైనటువంటి వారికి తగినట్లుగా మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, ఆ వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి చాలు. ఇప్పుడు మనం ఈ బట్టలు వేసామండి, మనతో పాటు ఉన్నాయి. మనం విజయవాడ వెళ్ళాము అనుకోండి, మనతో పాటు ఉంటాయా? నూజివీడు వెళ్ళాము అనుకోండి, మనతో పాటు ఉంటాయా? హైదరాబాద్ వెళ్ళాం అనుకోండి, మనతో పాటు ఉంటాయా? ఏం చేసాం మనం అంటే ఈ బట్టలు మనం ఏం చేసాం? ధరించాం. కానీ దేవునిలో నూతన స్వభావం కలిగినటువంటి మనము మనం కూడా ఏం చేయాలో తెలుసా? కొన్ని లక్షణాలు, దేవుడిచ్చే లక్షణాలంట ఇదిగో ఒక చీర కట్టినట్టుగా, ప్యాంటు షర్ట్ వేసినట్లుగా, ఎల్లప్పుడూ మనతో ఉండినట్లుగా మనం కూడా ధరించాలంట. ఏం ధరించాలి అని అంటే మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి అంటే ధరించు వాటిని మనం ధరించుకున్నట్లయితే ఇదిగో మనము నూతనమైనటువంటి స్వభావాన్ని కలిగినటువంటి వారము. మనము కూడా మనలో ఉన్నటువంటి లక్షణాలన్నింటినీ కూడా బాప్తిస్మం ద్వారా పాతి పెట్టబడ్డాం. పాతి పెట్టబడినటువంటి మరలా కనబడకుండా నిమిత్తము ఇదిగో మనము నూతనమైనటువంటి వీటిని మనం ఏం చేయాలో తెలుసా? ధరించుకున్నటువంటి వారమై మనము ఉండాలి. పద్నాలుగు వచనం కూడా చదవండి.
వీటన్నిటిపైన పరిపూర్ణతతో
ఆ వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుసంబంధమైనటువంటి ప్రేమ ధరించుకొనుడి.
అను
క్రీస్తు అను ఆ మీ హృదయములను ఏలుచుండనీయుడి.
సమాధానము మీ హృదయములలో ఏలుచు ఇందుకు శరీరం
ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి.
పిలువబడి ఉండుడి.
చాలు. ఇంకేం ధరించాలంటే వీటితో పాటు దేవుని ప్రేమను కూడా మనము ధరించాలి. మనం ఎక్కడికి వెళుతున్నా సరే మనతో ధరించినటువంటి వస్త్రాలు మనతో పాటు వచ్చినట్లుగా, కంటికి కనబడుతున్నట్లుగా మనం కూడా ఇదిగో జాలి అనేటువంటి జాలి కలిగినటువంటి మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకోవాలి. వాటితో పాటు ఇదిగో మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి, అట్టి ప్రేమను ధరించుకొనుడి. క్రీస్తు మనలను గ్రహించి సమాధానము మీ హృదయములు ఏలుచుండనీయుడి. ఇదిగో ఇందుకొరకు మీరొక్క శరీరముగా పిలవబడితిరి. మనమేమో క్రైస్తవ్యములో అనేక సంఘాలున్నా, అనేక మందిరాలున్నా, అనేక బిడ్డలుగా మనం ఉన్నా, దేవునిలో ఏమవుతున్నాం తెలుసా? మనము ఒక్క శరీరముగానే, దేవునిలో ఒక్క శరీరంగా మనము పిలవబడుతూ ఉన్నాం. ఇందుకొరకే దేవుడు మనలను పిలిచాడు. మట్టి లోకాల నుంచి దేవుడు మనకు మహిమ లోకాన్ని ఇవ్వటానికి దేవుడు తన ప్రయాసను, మన సొంత బిడ్డలని, అయ్యో నా కొడుకు మెడిసిన్ చదివితే బాగుంటది, నా కొడుకు అది చేస్తే బాగుంటది, నా కూతురు అమెరికా వెళితే బాగుంటది, ఉద్యోగం చేస్తే బాగుంటదని ఎన్నో ప్రణాళిక మనం కలిగి ఉంటాం. దేవుడు కూడా ఈ లోక సంబంధమైనటువంటి మనస్సు కాక, ఈ లోకంలో పుట్టాము, ఈ లోకపు మనసు ఉంటది కాదనట్లా, కానీ ఈ లోకపు మనసును ఏం చేయాలో తెలుసా? దాన్ని సమాధి చేయాలి. ఎలాగంటే యేసుక్రీస్తును నమ్మి బాప్తిస్మము తీసుకున్నట ద్వారా ఏ విధంగా నీళ్ళల్లో మనము మునిగి మరలా పైకి లేవబడుతున్నామో, ఇదిగో పాతవి గతించను, నూతన సమస్తము నూతనమవుతుంది. మనలో లేకుండా తీసివేయవలసినటువంటివి దేవుడు చెప్పాడు. ఇదిగో మనలో ఉండవలసినవి కూడా దేవుడు చెప్పాడు. ఆ రీతిగా మన ఆత్మీయ జీవితాన్ని ప్రతిదినం పరిశీలించుకుంటూ ఆయన రాజ్యము కొరకు సిద్ధపడి మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు విశ్వాసములో ప్రేమను ధరించుకొని, జాలి మనసును ధరించుకొని, దయాళుత్వమును ధరించుకొని, సాత్వికము దీర్ఘశాంతమును ధరించుకొని ఆయనను పోలి నడిచేటువంటి వారముగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వెనుకడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. గడిచిన కాలం అంతా కూడా రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి మీ వాక్యము ద్వారా ప్రభు మమ్మల్ని సంధించడానికి, ఇదిగో ప్రభువా, మేము క్రీస్తుతో కూడా లేపబడినటువంటి వారమై, మేము క్రీస్తుతో కూడా ప్రభు లేపబడినటువంటి వారముగా ఉండాలని, ఈ లోకములో నుండి ప్రభు పరలోకానికి మేము చేరుకోవడానికి ఇదిగో ఏమి ఉండకూడదు, ఏమి ధరించాలో ఏమి ధరించకూడదో ప్రాచీనమైనటువంటి స్వభావాన్ని తీసివేసి నూతనమైనటువంటి స్వభావాన్ని మీరు దయచేసిన స్తోత్రాలు. నీ వాక్యమును బట్టి ప్రభు నూతనమైనటువంటి ఆత్మను నిమిత్తము ఇదిగో మేము కూడా ప్రభువా మా కుటుంబాలతో సహా నూతనమైనటువంటి ఆత్మను ధరించి, జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేచన కలిగి, నూతన ఆత్మతో ప్రభు నవీనపరచబడినట్లుగా నూతన మనస్సులు కలిగి, ఇదిగో జాలి కలిగినటువంటి మనస్సు మేము కలిగి, ప్రేమను కలిగి కుమారులు పోలి నడుచుకోవడానికి కృప చూపి నడిపించండి. కూడి వచ్చినటువంటి బిడ్డలను, మా కుటుంబాలను, సంఘాన్ని, గ్రామాన్ని, చిన్న బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఇది ప్రభు నీ మాటలను ప్రభువా విని విడిచిపెట్టక మా జీవితంలో ప్రభు అన్వయించుకొని మా విశ్వాసాన్ని వృద్ధి చెందించి విశ్వాసం అనేటువంటి పరుగు పందెములో ముందుగా పరిగెత్తడానికి, బహుమానము పొందినంతగా పరిగెత్తడానికి సహాయం దయచేసి కృప చూపి నడిపించమని.